దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవైవ అధ్యాయము ఏడవ వచనం. ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మరునాడు వెలనయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మాట్లాడుచుండెను. మేము కూడియున్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారం వలన జోగి మూడవ అంతస్తు నుండి క్రిందపడి చనిపోయిన వాడై ఎత్తబడెను. అంతటా పౌలు క్రిందికి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణమతంలో నున్నదని వారితో చెప్పెను. అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి బయలుదేరెను. వారు బ్రతికిన ఆ చిన్నవానిని తీసుకొని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగెను. ప్రియులరా, అపోస్తలులు అయినటువంటి ఆదిమ సంఘంలో ఉన్నటువంటి అపోస్తలులు చాలా చోట్ల రాత్రనక పగలనక సమయమనక అసమయమనక దేవుని కొరకు సువార్త పరిచర్య చేశారు. అనేకమైనటువంటి శ్రమలు, అనేకమైనటువంటి నిందలు, అనేకమైనటువంటి అవమానాలు వారు భరించి ప్రభు సువార్తను, ప్రభు రక్షణ మార్గాన్ని అనేకులకు బోధించినట్టుగా అపోస్తల కార్యముల గ్రంథం ముఖ్యంగా మనకి తెలియజేస్తూ ఉంటుంది. అందులో భాగంగానే అపోస్తలుడైన పౌలు, అదేవిధంగా ఈ గ్రంథాన్ని వ్రాసినటువంటి లూకు ఇరువురు కూడా త్రోయ అనేటువంటి పట్టణానికి వచ్చారు. త్రోయ అనే పట్టణంలో ఆదివారమున రొట్టె విరచడానికి కూర్చున్నారు. అదే మనం రొట్టె విరుపు కార్యక్రమం అంటాం కదా, ఆ రొట్టె విరిచేటువంటి ఆ సంస్కార ఆరాధనలో వారు పాల్గొన్నారు. అయితే రాత్రి సమయం అది, మరి సందకాడ మొదలుపెట్టారో తెలియదు కానీ చాలా సమయం అయిపోయింది, మిడ్ నైట్ అయిపోయింది. అది మూడవ అంతస్తు. ఆ మూడవ అంతస్తులో కొంతమంది జనాంగాలు కూర్చొని ఉన్నారు. ప్రభు నమ్మినటువంటి విశ్వాసులు, కొంతమంది సేవకులు, కొంతమంది దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రజలు వచ్చి కూర్చున్నారు కూర్చున్నారు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. పౌలు చాలాసేపు ప్రసంగిస్తూ ఉన్నాడు, చాలాసేపు ప్రసంగిస్తూ ఉన్నాడు అని లేఖనం చెబుతూ ఉంది. అంటే క్రీస్తు ప్రభువుని గురించి పౌలు చెప్పే విషయంలో చాలా ప్యాషన్గా ఉన్నాడు, ఇంట్రెస్ట్గా ఉన్నాడు. సమయం తెలియకుండానే మిడ్ నైట్ అయిపోతూ ఉంది. అలాగ జరుగుతూ ఉండగా ఆ గదిలో చా ఆ మేడగదిలో చాలా దీపాలు ఉన్నాయట. దీపాలు ఈ రోజుల్లాగా స్విచ్ చేస్తే లైట్స్ వెలిగేటువంటి పరిస్థితులు కావు ఆ రోజుల్లో. దీపాలు వెలిగించుకుని ఆ దీపపు కాంతిలోనే వారు ప్రార్థనలు చేసుకుంటున్నారు. ఆ దీపపు కాంతిలోనే ధర్మశాస్త్రాన్ని చదువుతూ ఉన్నారు. ఆ దీపపు కాంతిలోనే దేవునికి మొరపెడతా ఉన్నారు. అయితే అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారం వలన జోగి మూడవ అంతస్తు నుండి పడి చనిపోయిన వాడై ఎత్తబడెను. అతను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చున్నాడట. పౌలు ఇలాగే ప్రసంగం చేస్తూ ఉన్నాడు. చాలామంది ఆసక్తిగా వింటూ ఉన్నారు. కొంతమంది నిద్రభారం వలన కొంతమంది కునుకుపాటు పడుతూ ఉన్నారు. సరే, ఏదేమైనా కానీ ఈ యవనస్తుడు ఐతుకు అనేటువంటి యవనస్తుడు కిటికీలో కూర్చున్నాడట. కిటికీలో కూర్చొని పౌలు ప్రసంగాన్ని వింటూ ఉన్నాడు. వింటూ ఉండగా చాలాసేపు మిడ్ నైట్ అయిపోయింది కనుక అతనికి నిద్రావారం వచ్చేసింది, నిద్ర వచ్చింది. నిద్ర వస్తే అతను కునుకుతూ ఉన్నాడు. కునికి సడన్గా కిటికీలో నుంచి మూడవ అంతస్తు నుంచి క్రింద పడిపోయాడు. క్రింద పడిపోతే ఇక ప్రార్థన ఆగిపోయింది. ఏమైంది ఏమైంది అంటే ఐతుకు కింద పడిపోయాడు, చచ్చిపోయాడు చచ్చిపోయాడని ప్రార్థనకు వచ్చిన వాళ్ళందరూ కూడా గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో పౌలు క్రిందకెళ్ళి, మీరెవ్వరు కూడా తొందరపడొద్దు, మీరెవరు కూడా ఏడవద్దు, మీరెవరు కూడా అధైర్యపడొద్దు అని ఆ ఐతుకు ఆ శవం మీద అతను చాచుకొని పడుకొని ప్రార్థన చేశాడు. చూడండి ఏమన్నా, అంతటా పౌలు క్రిందకి వెళ్ళి అతని మీద పడి కౌగులించుకొని, మీరు తొందరపడకుడి, అతని ప్రాణమతంలోనున్నదని వారితో చెప్పాను. ప్రాణము అతనిలో ఉన్నది, మీరెవరూ ఆందోళన పడొద్దు, మీరెవరూ అధైర్యపడొద్దు, మీరెవరూ కూడా తొందరపడొద్దు అని ఆ ఐతుకు అనేటువంటి యవనస్తుని యొక్క శవం మీద పడి ప్రార్థన చేశాడు. దేవుణ్ణి బ్రతిమాలుకున్నాడు. అప్పుడు ఆ పిల్లవానికి మళ్ళీ తన ప్రాణం తనకొచ్చింది. మరలా మూడవ అంతస్తుకు తీసుకెళ్ళి మరలా ప్రార్థనలో కూర్చోబెట్టి ప్రార్థన చేసి చాలాసేపు మరలా సంభాషించి తెల్లవారు వరకు, తెల్లవారు జాము వరకు ప్రార్థనలు చేసి, ఎందుకంటే మరునాడు పౌలు మరొక చోటుకి వెళ్ళి అక్కడ సువార్త చెప్పాలి. అందుకనే మిడ్ నైట్ వరకు వారితో మాట్లాడుతుండగా ఈ సంఘటన జరిగింది. అయితే బ్రతికినటువంటి ఆ యవనస్తుని చూచి ఆ సంఘము చాలా బలపడింది అని ఇక్కడ లేఖనం చెప్తా ఉంది. ఎందుకు ఈ మాటలు ఈ పూట మనం ధ్యానం చేస్తున్నామంటే, దేవుని వాక్యము సజీవమైనది. దేవుడు మన జీవితంలో ఏదైనా చేయగలడు. మన విశ్వాసాన్ని వృద్ధి చేయడానికి, మన విశ్వాసాన్ని బలపరచడానికి, మనం ప్రభువులో స్థిరపడడానికి మన జీవితంలో ఏదైనా చేయగలడు. అక్కడ ఉన్నటువంటి విశ్వాసులందరికీ, ప్రార్థన చేసేవారందరికీ ఆ సంఘటన, ఐతుకు సంఘటన చూచిన తర్వాత అందరిలో విశ్వాసము నూరంతలైంది. పౌలు చెబుతున్నది అబద్ధపు మాటలు కాదు, పౌలు చెబుతున్నది అసత్యం కాదు. పౌలు ప్రకటిస్తున్నటువంటి యేసు సజీవుడు. పౌలు ప్రకటిస్తున్నటువంటి యేసు అద్భుతాలు చేశాడు, ఇప్పుడు కూడా చేస్తున్నాడు. పునరుత్థానమును జీవమును నేనే, నా యందు చనిపోయినను మరలా బ్రతుకును అనేటువంటి ఆ మాటలు పౌలు చెబుతుంటే వారికి అర్థం కాల. ఫస్ట్ చాలాసార్లు అర్థం కాలేదు.
ఏదో చెబుతున్నాళ్లే, వచ్చాడు భక్తి ప్రార్థన అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి ఆ విశ్వాసులందరికీ కూడా చనిపోయినటువంటి ఐతుకు బ్రతికిన తర్వాత వారిలో విశ్వాసము నూరంతలైపోయింది, ఆదరణ కలిగింది. అందుకని దేవుని వాక్యము సజీవమైనది. యేసుని నమ్మడము, యేసుని ప్రార్థన చేయడం అనేది ఒక సింపుల్ విషయం కాదు. ఇది దైవికమైనటువంటి మెట్టు, అద్భుతాలతో కూడుకున్నటువంటి మెట్టు. ఆశ్చర్యకార్యాలు మన జీవితంలో జరిగిస్తాయి. ఏదో ప్రార్థన చేసుకుంటున్నారులే, వారు క్రీస్తుని నమ్ముకున్నవారట, క్రీస్తు ప్రభు అనుసరులట అనే భావన లోకంలో ఉంటుంది. కానీ ఈ ప్రార్థనలో చాలా శక్తి ఉంది. ఎందుకంటే మన ప్రభు మరణాన్ని పాతిపెట్టి తిరిగి లేచినవాడు, మరణాన్ని జయించినవాడు, మరణపు ముళ్ళును విరిచినవాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు అంటారు, నా నామములో మీరు ఏది అడుగుతారో అది మీకు అనుగ్రహించబడుద్ది. సందేహించక నా నామములో మీరు ఏదైతే అడుగుతారో అది మీరు పొందుతారు అన్నాడు. అలాగే పౌలు సందేహించకుండా ఆ ఐతుకు అనేటువంటి యవనస్తుని యొక్క శవం మీద పడి ప్రార్థన చేశాడు. దేవా, ఇప్పుడు ఈ బాబు చనిపోతే, ఈ బాబు బ్రతకకపోతే, ఈ బాబు సజీవుడిగా లేకపోతే, ఈ త్రోయ పట్టణంలో నీ గురించినటువంటి సాక్ష్యం బ్యాడైపోద్ది ప్రభువా, నీ సువార్త నిలబడదు, నువ్వు కార్యం చేయి ప్రభువా అని పౌలు విశ్వాసముతో మాటలు రిలీజ్ చేశాడు. విశ్వాసముతో ప్రభువుని వేడుకున్నాడు. అప్పుడు ఐతుకు బ్రతికాడు. దేవునికి స్తోత్రం. ఇంకొక విషయం ఏంటంటే, ఇన్స్టాంట్గా ఏదైనా మనకి బ్యాడ్ జరిగినప్పుడు ఇన్స్టాంట్గా దేవుడు మనకి ఆ మూమెంట్లోనే దేవుడు కార్యం చేస్తే విశ్వాసము చాలా పెరిగిపోద్ది.
దేవుని యందు ఆసక్తి ఇంకా పెరిగిపోద్ది. ఆ కార్యము చూచిన వారందరూ కూడా ఆదరణ పొందారట. ఆ కార్యము చూచిన వారు ఉదయం లేచి ఏం చేస్తారు? ఇప్పుడు అందరికీ చెబుతారు, ప్రార్థనకు రాని వారికి చెబుతారు, అన్యులకు చెబుతారు. కాబట్టి కాబట్టి నీ జీవితంలో ఏదైనా నష్టం జరిగిందా, దాని గురించి నువ్వు బాధపడకుండా విశ్వాసముతో ప్రార్థన చేయి, విశ్వాసముతో ప్రార్థన చేయి. అప్పుడు దేవుడు నీ కార్యాన్ని సఫలం చేస్తాడు, నీ విశ్వాసాన్ని పెంచుతాడు. నిద్రాభారం వలన జోగి, యవనస్తుడైనటువంటి ఐతుకు నిద్రాభారం వలన జోగి అంటే ప్రార్థనకు వచ్చేవాళ్ళు రకరకాల మనస్తత్వాలతో వస్తూ ఉంటారు. కొంతమంది పాటలు విందామని వస్తారు, కొంతమంది ప్రార్థన చేద్దామని వస్తారు, కొంతమంది ప్రార్థన చేయించుకుందామని వస్తారు. ప్రవక్త వచ్చాడట, అపోస్తలుడు వచ్చాడట, నా కోసం ప్రార్థన చేస్తే, నా కుటుంబం కోసం ప్రార్థన చేస్తే మేము బాగుపడతాం అనే ఆలోచనతో కొంతమంది వస్తారు. ఆ వచ్చిన వారిలో చాలామంది చాలామంది ఇలాంటి ఆలోచనతోనే వచ్చారు. ఈ యవనస్తుడు కూడా మరి దేని కొరకు వచ్చాడో తెలియదు, కానీ వచ్చి కిటికీలో కూర్చున్నాడట. కిటికీలో కూర్చున్నాడు, తిన్నగా కూర్చోకుండా, అందరితో కూర్చోకుండా కిటికీలో కూర్చున్నాడు. యవనస్తుడు కదా, ఎవరు చెప్పినా వినడు. కాబట్టి కాబట్టి దేవుని మందిరానికి వచ్చినప్పుడు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. దేని కొరకు వస్తున్నాము, దేని కొరకు ఆశించి మనం వస్తున్నాము, ఆదమర్చి ఉండకూడదు. రాత్రైనా పగలైనా కానీ పీస్ఫుల్ మైండ్తో దేవుని సన్నిధికి వచ్చి దేవుని మాటలు వింటే మనకు ఆశీర్వాదం కలుగుద్ది. దేవునికి స్తోత్రం. కాబట్టి త్రోయ పట్టణములో పౌలు చేసినటువంటి ఈ అద్భుతాన్ని బట్టి ఆ కుటుంబానికి ఆదరణ కలిగింది, ఆ సంఘానికి మేలు జరిగింది, విశ్వాసము పెంచే విధంగా ఉంది. కనుక నీ జీవితంలో కూడా సమయమనక అసమయమనక దేవుని సన్నిధిలో గడుపుతున్నట్లయితే దేవుడు నీ విశ్వాసాన్ని వృద్ధి చేస్తాడు. దేవుడు నిన్ను కూడా బలపరుస్తాడు, నీ పట్టణానికి కూడా మేలు చేస్తాడు. అయితే యవనస్తులైన బిడ్డలను యవనస్తులైన బిడ్డలను తిన్నగా చర్చిలో లేదా దేవుని మందిరంలో కూర్చోబెట్టడం మనకి చాలా మంచిది.
ఎందుకంటే ప్రమాదాలు జరగకుండా చూసుకోవలసినటువంటి బాధ్యత మనదే. కాబట్టి ఈ మాటలను బట్టి మనము ఏం నేర్చుకుంటున్నామంటే, దేవుడు దేవుడు తన సంఘానికి అవమానం జరగనీయడు. దేవుడు తన భక్తుల ప్రార్థన ఆలకిస్తాడు. సంఘ ప్రార్థన బలమైన ప్రార్థన. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అధైర్యపడకుండా దేవుడు మన పక్షంగా ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనతో మనలో కార్యాలు చేస్తాడు అని మనం గుర్తించి ప్రార్థనలో రాత్రనక పగలనక సమయమనక అసమయమనక దేవునిలో గడుపుతున్నట్లయితే మనకు ఆదరణ కలుగుద్ది, అద్భుతాలు జరుగుతాయి, ఘనమైన కార్యాలు జరుగుతాయి, మన కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, విశ్వాసములో అభివృద్ధి చెందుతాయి. కాబట్టి నీ కుటుంబంలో ఎవరైనా ఇలాంటి యవనస్తులు నిద్రాభారం వల్ల జోగుతూ ఉంటే వారు కూడా వారు కూడా ఆత్మ సంబంధంగా బ్రతకాలి, ఆత్మ సంబంధంగా జీవించాలి. ఏదో ఉన్నామంటే ఉన్నాము, నామకార్థంగా ఉన్నాము అని కాకుండా దేవునిలో బలంగా బలంగా సజీవులమై ఉండాలని లేఖనం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. దేవుడు తన మాటలు దీవించుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ ప్రేమగల దేవ, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించి ఈ మాటల ప్రకారంగా నాయన మేమందరము ప్రార్థన చేయడానికి సహాయం చేయండి ప్రభా. పౌలు చేసినటువంటి ఆ అద్భుతము ద్వారా నాయన త్రోయ పట్టణములు అనేకులకు నాయన నాయన నిన్ను గురించి తెలిసింది. నువ్వు అద్భుతాలు చేసే దేవుడవని, సమస్యలను తీర్చే దేవుడవని, బ్రతికించే దేవుడవని, అయా నెమ్మది కలిగించే దేవుడవని, ఆదరణ కలిగించే దేవుడవని అయా పట్టణములు అందరూ నాయన గ్రహించగలిగారు. ఆయన విశ్వాసులైతే నా తండ్రి ఇంకా నా తండ్రి అయా బలమైన విశ్వాసంతోనైనా స్థిరమైనటువంటి విశ్వాసంతో నిన్ను వెంబడించడానికి తీర్మానాలు చేసుకున్నారు. ఆయన నీకు వందనాలు, స్తోత్రాలు. ఆనాడు పౌలును వాడుకున్నావు, నేడు నాయన అనేక మంది నీ దాసులని సేవకులను ప్రభు వాడుకుంటున్నావు. ప్రభు వాడుకొని నాయన మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని ఈ సువార్త విస్తరించినట్లుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen.